హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ పవిత్రమైన దీపావళి సందర్భంగా శ్రీకృష్ణుడి కర్మయోగ బోధలను మన జీవితంలో ఆచరించుదాం. మన హృదయాలను జ్ఞాన దీపాలతో వెలిగిద్దాం. ఈ దీపావళి మీ జీవితంలో జ్ఞానం, ఆనందం, సంపద, శాంతి తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణుడు అర్జునునికి చెబుతున్నాడు, కార్యము కర్మ యజ్ఞార్థం చేయకపోతే అది బంధనానికి కారణమవుతుంది. కాబట్టి అర్జునా, నిస్వార్థ భావంతో కర్తవ్యాన్ని చేయి, అప్పుడు బంధనముండదు. అర్థం: మనము చేసే ప్రతి పని దేవునికి అర్పణమైన దానిని యజ్ఞభావంతో ఫలాపేక్ష లేకుండా చేస్తే అది మనకు శుద్ధి ఇస్తుంది. కానీ స్వార్థపూరితమైన కర్మలు మనల్ని బంధిస్తాయి. మనం చేసే ప్రతి పని దేవునికి అర్పణమైన యజ్ఞంగా చేయాలి. నాకు లాభం కలగాలి అనే ఆలోచనతో చేసిన పని కర్మబంధనం. ఇది నా కర్తవ్యం అని భావించి చేసిన పని విముక్తి మార్గం. కృష్ణుడు చెప్పిన సారాంశం: పని చేయి, కానీ ఫలంపై హక్కు చూపకు. ఇదే నిజమైన కర్మయోగం. ఈ శ్లోకం మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తదుపరి శ్లోకాలను మిస్ కాకండి. హరే కృష్ణ హరే.